తిరుపతిరావు గారు నమస్కారం అండి.
మీకు ప్యానల్ ఉన్న పెద్దలకు ప్రేక్షకులకు నమస్కారం
తిరుపతిరావు గారు, నెల రోజులు అయిపోయింది రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెడతాను. నెల రోజులు దాటి 20 నెలలు అయింది. మీరు కొప్పుల వెలమ సామాజిక వర్గం నేషనల్ కన్వీనర్గా ఉన్నారు. అనేక మంది ఈ దీంట్లో అటు ఏపీలో కానీ, ఇటు తెలంగాణలో కానీ, అటు ఢిల్లీలో కానీ మీ సామాజిక వర్గం చేసిన అనేక మంది పెద్దలు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు ఉన్నారు. కారణం ఎంతమంది ఉన్నా ఇంకా మీరు ఈ విషయంలో ఎందుకు ముందడుగు వేయలేకపోతున్నారు? కారణాలేంటి?
సార్. మీకు పెద్దలు ప్యానల్ ఉన్న పెద్దలకు ప్రేక్షకులకు నమస్కారం సార్.
నమస్కారం అండి.
అయ్యా, ఉద్యమాలు చేసి పార్టీలు ఏర్పాటు చేసి రాజకీయ లబ్ధి పొంది భారత రాజ్యాంగ ప్రకారం రాష్ట్రాలను విడదీయవచ్చు, కానీ కులాలను తొలగించడం అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి సార్.
ఎస్.
సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు తూర్పునే, కానీ మనిషి అనే రాజకీయ నాయకుడు మాత్రం కాలం చుట్టూ తిరుగుతా, అవసరాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అలా ఉంది సార్ తెలంగాణ ప్రజల పరిస్థితి, తెలంగాణ 26 కులాల బీసీల పరిస్థితి. ఎందుకంటే వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం 26 బీసీ కులాలను ఇబ్బంది పెడుతున్నారంటే దాన్ని ఎవరు ఇంతవరకు కూడా ఏమి స్పందించడం లేదంటే దానికి ప్రజల తరపు నుంచి కానీ, బ్యూరోక్రాట్స్ కానీ, నాయకులు కానీ ఏం చేస్తున్నారు అంటే 26 కులాలు రోడ్డును పడేస్తే 10 లక్షలు పైబడే ప్రజలు రోడ్డు ఎక్కేస్తే ఇంతవరకు రెండు రాష్ట్ర ప్రజలు కూడా, రెండు రాష్ట్ర నాయకులు కూడా ఎవరు కూడా దాని మీద ఏమి స్పందించటం లేదు సరే కదా. కనీసం Prime9 అనే మీడియా దీన్ని 3 నెలల నుంచి దీన్ని కోఆపరేట్ చేస్తూ ఉంటే ఆ డిబేట్ కూడా ఏ నాయకులు కూడా సపోర్ట్ చేయట్లేదు సార్. ఇంతకంటే దారుణం ఏముంటుంది సార్ సత్యనారాయణ గారు?
చెప్పండి.
ఈ ఉద్యమాలు తాగో సార్. రేవంత్ రెడ్డి గారు కూడా మేనిఫెస్టోలు పెట్టి ఆయన వచ్చి జీవో 3 నేను నా ప్రభుత్వం ఏర్పాటు చేయగానే జీవో 3 నేను క్యాన్సిల్ చేస్తానన్నారు. ఆయన తప్పనిసరి చేస్తారు, చేయాలి సార్. తర్వాత వడ్డించేవాడు మనవాడైతే కడబెంచ్లో కూర్చొని మనకు ఉంటుంది అన్నట్లు ఈ Congress పార్టీ వారు కూడా వారు ఏంటంటే దీన్ని ఎందుకు నానుస్తున్నారో అర్థం కావట్లేదు, కానీ అవసరం కూడా లేదు సార్. ఎందుకంటే జీవో 3 తీస్తారు మేనిఫెస్టోలో పెట్టినప్పుడు మన రేవంత్ రెడ్డి గారు తీయాలి సార్. ఎందుకంటే సినిమా టికెట్ల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ ఇంతమంది లక్షల ప్రజలు రోడ్డు ఎక్కితే వారి మీద వీళ్ళకి జాలి లేకపోవడం ఎంతవరకు సమంజసం సత్యనారాయణ గారు?
ఓకే. చెప్పండి.
అట్లాగే ఈ నాయకులు కూడా బీసీ సంఘ నాయకులు అంటున్నారు, ఆ నాయకులు అంటున్నారు, ఈ నాయకులు అంటున్నారు, ఉద్యోగ నాయకులు అంటున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం వీళ్ళు కూడా ఏదో ఒక రాజకీయ పదవి తీసుకున్న తర్వాత ఆ కులాలని, ఆ సంఘాలని నీరు గార్చేస్తున్నారు సార్.
ఓకే.
సంఘ నాయకులు అనేటప్పుడు వాళ్ళ ప్రాణం పోయినంత వరకు కూడా ఆ సంఘానికే వాళ్ళు సపోర్ట్ చేయాలి, లేదంటే ఆ ఉద్యమానికి వాళ్ళు సపోర్ట్ చేయాలి. కానీ ఉద్యమాలు పక్కదోవను గట్టి వీళ్ళు ఏమొచ్చి నాయకుల పదవులు వచ్చేసరికి
రైట్. ఓకే. ఓకే చెప్పండి చెప్పండి.
వీళ్ళకి నాయకత్వం వచ్చేసరికి ఉద్యమాలు పక్కదారి పడితే ఈ రోజు ఇన్ని బీసీ సంఘాలు ఉన్నాయి కదా సార్, ఇన్ని బీసీ సంఘాలు కూడా ఆ తెలంగాణలో అంతమందికి అన్యాయం జరిగింది కదా. అన్యాయం జరిగినప్పుడు ఏం చేశారు? ఎవరు మీ డిబేట్కి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ పరిష్కారం కావాలి కదా.
Yes.
Revanth Reddy గారు తప్పనిసరిగా చేస్తారు. 3 నెలల నుంచి మీరు కంటికి నిద్ర లేకుండా ప్రతిదీ ఇంట్రెస్ట్ గా తీసుకుని మీరు డిబేట్లు పెట్టి మీ ప్రయత్నం మీరు చాలా బాగా చేస్తున్నారు సార్. మీకు, మీ చైర్మన్ గారికి, మీ టీవీకి అయితే మాత్రం మా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మీరు ఈ బీసీల కోసం పాటుపడే మీడియాలో మీరు ఒక్కరే కనిపిస్తున్నారు సార్ మాకు. ఎందుకంటే చాలా ఛానళ్ళు ఉన్నాయి అక్కడ.
Yes.
ఏ ఛానల్ అంటే మేము ఛానల్ కోసం నేనేం మాట్లాడను సార్, చర్చను పక్కదారి పట్టించను. కానీ నేను చెప్పేది ఏంటంటే మీడియా అంటే ఏంటి సార్? పబ్లిక్ జర్నలిజం, ఇజియం జర్నలిజం. మరి జర్నలిజం అంటే వీళ్ళకి రాజకీయమే కనిపిస్తుందా? ఈ పేద ప్రజలు రోడ్డు మీద ఆ సమస్య కనిపించట్లేదా వాళ్ళకి, మీడియా వారికి?
Yes. Yes.
అంటే మీడియా అంటే వాళ్ళకి నచ్చిన పోస్టింగ్లు పెట్టి నచ్చిన రాజకీయ నాయకులు వీళ్ళు రాజకీయంగా ఎదగడం కోసం, వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ ఆర్థికంగా ఎదగడం కోసం వీళ్ళకి నచ్చినవి రాజకీయ నాయకులకు వద్దొత్త పలుకుతూ చూపిస్తారా సార్? ఇలాంటి పేద సమస్యలు కనిపించట్లేదా?
Yes, correct. రైట్, ఓకే, రైట్. మీతో మాట్లాడతాను రావు గారు మళ్ళీ ఒక బ్రేక్ తర్వాత. మన పోతల ప్రసాద్ నాయుడు గారు ఫైనల్గా చెప్పండి, రేపు జేఏసీ వాళ్ళు ఢిల్లీ వస్తే ఈ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారితో ఈ సమస్య పరిష్కారానికి వీళ్ళు అడుగుతున్నారు, ఏం చేస్తారు మీరు?
మేము కల్పిస్తామండి. ఆల్రెడీ ఖార్గే గారితో మేము డిస్కస్ చేసాం కూడా, మేము వారి నోటీస్ తీసుకొచ్చాం కూడా, మేము కల్పిస్తాం. పెద్దలందరూ వస్తే, మన రావు గారు వీళ్ళందరూ వస్తే, బాబురావు గారు మన మధ్య వచ్చారు, వారికి కూడా సెంట్రల్ మినిస్టర్ కల్పించాం.
Right
మేము మా ప్రయత్నం మేము చేస్తామండి.
right right
Kharge గారు ఆల్రెడీ ఇంట్రెస్ట్గా ఉన్నారు.
right
నిన్న సోనియా గాంధీ గారిని కూడా కలిసాం మేము. సోనియా గాంధీ గారిని కలిసినప్పుడు కూడా మేడం గారి నోటీస్ కూడా తీసుకొచ్చాం మేము.
right right okay
కానీ వీడియో మిత్రుల్ని మేము విమర్శించాలని ఆలోచన ఏం కాదండి. మాకు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు ఈ విషయంలో. ఈ తెలంగాణ బీసీ అనేసరికి ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు, వీడియోలు కూడా రాలేదు. మేము సోనియా గాంధీ గారిని కలిసిన తర్వాత ఏదో చిన్న చిన్న ఛానల్స్, Prime9 News వారు కూడా సపోర్ట్ చేశారు తప్ప మాకు ఏ ఛానల్స్ కూడా సపోర్ట్ చేయలేదండి. మేము విషయాన్ని తీసుకుని వెళ్తాం.
right right right
ఆల్రెడీ సోనియా గాంధీ గారిని కూడా కలిసాం.
okay right
కలిసి ఈ విషయాన్ని వారికి ప్రస్తావించడం కూడా మేము స్క్రీన్ పై చూపించడం కూడా జరుగుతుంది మీకు.
right
వారితో ఒక 20 నిమిషాలు మాట్లాడాం మేము.
right
మాట్లాడిన తర్వాత వారు కూడా స్పందించారు. తెలంగాణ మీరు ఇచ్చారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు Congress ప్రభుత్వం.
right
అదే విధంగా మా బీసీలకు కూడా 10 years నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు.
right
మాకు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కుని మాకు ప్రసాదించమని మేడం గారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది.
right right right
వారు స్పందించారు కూడా. మాకు త్వరలో న్యాయం జరుగుతుంది.
right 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 right
caste census ఎలా సక్సెస్ అయ్యాం భారతదేశంలో 26 రాష్ట్రాలు ఉద్యమం చేసి, అదేవిధంగా ఈ విషయాన్ని టేకప్ చేసి సక్సెస్ అవుతాం, చేస్తామని కూడా మాకు నమ్మకం ఉందని మీకు Prime9 News తరఫున మేము విజ్ఞప్తి చేయడం కూడా జరుగుతుంది.
okay right.